ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం సో దాదాపు నాలుగు వేల కోట్లు అయితే తీసుకుంటూ ఉందన్నమాట. సో ఆల్రెడీ చెప్పాం ఎందుకు తీసుకుంటుంది ఏంటి అనేది. జగనన్న మనకి Y S R Y S R Cheyutha Y S R Cheyutha E B C నేస్తం పథకాలకు సంబంధించి సో నిధులు విడుదల చేసేందుకు ఈ రోజే రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల కోట్లు అయితే తీసుకుంటుంది. గత నెల రోజులైతే అవుతుందన్నమాట ఈ పథకాలకు సంబంధించి బట్టలు నొక్కడం అయితేనే. కానీ ఇప్పుడు వచ్చి డబ్బులు చాలా మందికి అయితే ఖాతాలకు అయితే రాలేదు, కొంతమందికి అయితే జమ చేశారు. రాష్ట్రంలో చాలా మెజారిటీ మందికి అయితే డబ్బులు అయితే విడుదల చేయలేదు. సో దానికోసం ఈ రోజు నాలుగు వేల కోట్లను అయితే రాష్ట్ర ప్రభుత్వం సేకరణ అయితే చేస్తూ ఉందన్నమాట. ఈ నాలుగు వేల కోట్లతో కొంతమంది కన్నా కూడా ఈ పథకానికి అయితే డబ్బులు అయితే విడుదల చేయొచ్చు అని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే వీరికి డబ్బులు వేయకపోతే వీరైతే ఎన్నికల్లో ఓట్లు అయితే వేయరు కాబట్టి అది ఆల్రెడీ తెలుసు కాబట్టి దానికి సంబంధించి అందరికీ కూడా బటన్లు ఏదైతే నొక్కారో వాటికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేయడానికి ఆ పథకాలకు సంబంధించి ఈ రోజు నాలుగు వేల కోట్లు అయితే తీసుకుంటున్నారన్నమాట. ఇది మనకు latest update Y S R Cheyutha E B C నేస్తం పథకానికి సంబంధించి. ఇలాగ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.